మూడు వందల మంది అమ్మాయిల వీడియోలు లీక్ చేసిన ఒక అమ్మాయి.
అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా?
అమ్మాయిలకు అమ్మాయిల శత్రువు అంటే ఏమో అనుకున్నా. అసలు ఏం జరిగిందంటే, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మాయిల వాష్రూమ్ లో మూడు వందల కెమెరాలు ఫిక్స్ చేసి ఆ ప్రిన్సిపల్ ఎలా కవర్ చేసుకుంటున్నాడు చూడండి.
మేము సాయంత్రం నేను I'm very busy with administration లో నాతో పాటు వైస్ ప్రిన్సిపాల్ గారు కూడా ఉన్నారు.
ఏంట్రా ఇది, ఈ అమ్మాయి ఎక్కడ ఎట్లా పోతాన్రా, మరి ఇంత దారుణమా? ఒక అమ్మాయి ఉండి ఇంకో అమ్మాయిని ఇట్లా ఈడ ఒక అమ్మాయిని కాకుండా లిటరల్లీ ఒక మూడు వందలు నాలుగు వందల వీడియోస్ రికార్డ్ చేసి వాళ్ళు అమ్ముకుంటుంటే అది అంత మామూలు విషయం కాదు. వాడిని దొరకబట్టిల్లు, అరెస్ట్ చేసిల్లట ఆల్రెడీ. అమ్మాయిని మాత్రం ఎవరు అనేది ఇక్కడ చెప్పట్లేదు. అదే కాలేజీలో వీళ్ళు ఫోర్త్ ఇయర్ చదువుతున్నారంట. వాడిని ఆ అమ్మాయిని, తీసిన అమ్మాయిని ఇద్దరిని అందుకొని కొయ్యాలి, అప్పుడు సెట్ అవుతారు. మీ అమ్మాయి ఈ పని చేసిన అమ్మాయి ఇదే చేసిన పనికి దాని యాటిట్యూడ్ ఇంకెట్లుందో.